ఈరోజు మనం ఇప్పుడు ఇస్తున్నటువంటి ట్రీట్మెంట్ డయాబెటీస్, మధుమేహ సమస్య. వ్యాధి కాదండి, ఇది ఒక డిజార్డర్. శరీరంలో వచ్చినటువంటి మనము తీసుకున్నటువంటి ఆహారపు అలవాట్ల వలన వచ్చినటువంటి ఒక చిన్న మార్పు. ఆ మార్పు అనేది మనం పర్మనెంట్గా ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా పర్మనెంట్గా తగ్గిస్తున్నామండి. మేనేజ్మెంట్ కాదు, మిగతా వాళ్ళలాగా అన్ని ఆయా ట్యాబ్లెట్లు అవి ఇచ్చేసి మేనేజ్మెంట్ కాదు, ఇది పర్మనెంట్ క్యూర్. సో మన ఈ సోదరుడు ఆక్యుపంచర్ క్లినిక్లో డయాబెటీస్ పూర్తిగా తగ్గిస్తున్నారని చెప్పేసి తెలుసుకొని, ఆల్రెడీ తగ్గించిన వాళ్ళు వీళ్ళంతా చెప్పుకోవడం ద్వారా తెలుసుకొని మనం సంప్రదించడం జరిగింది. మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ కొన్ని సిట్టింగ్స్ అయిపోయినాయి. మీకోసం మీరందరూ కూడా ఈ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా మధుమేహ సమస్య పూర్తిగా తగ్గుతుందని తెలుసుకోవడానికి ముఖ్యంగా మీకోసం ఈ ఆక్యుపంచర్ ద్వారా ఏ విధంగా డయాబెటీస్ని పూర్తిగా శాశ్వతంగా మళ్ళీ జీవితంలో రాకుండా ఎలా చేస్తామనేది మీకు లైవ్లో చూపిస్తున్నామండి. మీరు కూడా చూడొచ్చు. ఈ ఆక్యుపంచర్ పాయింట్స్ ఉంటాయండి డయాబెటీస్కి. ఈ డయాబెటీస్ వలన వచ్చేటువంటి కాంప్లికేషన్స్ వలన మన శరీరంలో వైటల్ ఆర్గాన్స్ ఉంటాయి. అంటే kidney, liver, lungs, stomach channel ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయండి, బోన్స్తో సహా. ఈ డయాబెటీస్ సైలెంట్ కిల్లర్. అటువంటి ఈ డయాబెటీస్ని తగ్గించాలంటే అన్ని అవయవాల్ని, అన్ని వైటల్ ఆర్గాన్స్ని హెల్దీ చేయాలి, హెల్దీఫై చేయాలి. అంటే వాటిని ఆరోగ్యకరంగా చేస్తూ శరీరంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ని, ప్రతి అణువు షుగర్తో నిండిపోయి ఉంటుందండి. రక్తనాళాలు అయితే ఈ షుగర్ వలన అందులో ఉన్నటువంటి గ్లూకోజ్ వలన డ్యామేజ్ అయిపోతుంటాయండి. వాటన్నిటిని కూడా రికవర్ చేస్తాం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా. దాని కొరకు మనం ఈ ఆక్యుపంచర్ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తామండి.
ఈ డయాబెటీస్ అనేదండి మనకి ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇండియాలోనే విపరీతంగా ఈ డయాబెటీస్ అనేది పాకిపోతుందండి. ఇంకొన్నాళ్ళకి ప్రతి ఇద్దరు ముగ్గురులో ఇద్దరికి తప్పనిసరిగా ఇంటికి ఒకళ్ళు, ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఉంటే అందులో ముగ్గురు నలుగురు డయాబెటీస్ వస్తుందండి. మనం జాగ్రత్తలు తీసుకోకపోతే గ్యారంటీగా వస్తుంది. ఇవన్నీ ఆక్యుపంక్చర్ పాయింట్స్ అండి. వీటిని ఇటువంటి క్రానిక్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, నీ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, డయాబెటీస్ కానీ, నెక్ పెయిన్ కానీ ఇటువంటి ఉన్నవాళ్ళు ఆక్యుపంక్చర్ ద్వారా వందకి వంద శాతం తగ్గిపోతుందండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్స్పర్ట్స్, మాలాంటి ఎక్స్పర్ట్స్ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలండి. ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర తీసుకుంటే ఏమంటే అది వర్కౌట్ కాకపోవచ్చు. ఇప్పుడు మనం ఆక్యుపంక్చర్ పాయింట్స్ని యాక్టివేట్ చేసామండి. వీటికి స్టిమ్యులేషన్ ఇస్తాం. ఎందుకంటే ఈ టెన్స్ మిషన్ ద్వారా, ఎందుకంటే ఇదివరకు రోజుల్లో ఒక్కొక్క పాయింట్ని మనం మాన్యువల్గా స్టిమ్యులేషన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మిషన్ వచ్చిన తర్వాత అన్ని పాయింట్స్ని ఒకేసారి స్టిమ్యులేషన్ ఇస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క పాయింట్ కాకుండా అన్ని పాయింట్స్ కూడా ఒకేసారి యాక్టివేట్ అవుతాయండి. ఇప్పుడు మనం యాక్టివేట్ చేస్తున్నామండి.
ఇప్పుడు యాక్టివేషన్ స్టార్ట్ అయింది. అంటే ప్రతి పాయింట్ కూడా, ఆక్యుపంక్చర్ పాయింట్ కూడా స్టిమ్యులేట్ అవుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మన శరీరంలో ఈ డయాబెటీస్కి సంబంధించినటువంటి అన్ని పాయింట్స్ కూడా ఒకేసారి యాక్టివేట్ అవుతాయండి. ఈ విధంగా ప్యాంక్రియాటిక్ గ్లాండ్, ప్యాంక్రియాస్ ఇది ఇన్సులిన్ని కరెక్ట్గా రిలీజ్ చేయట్లేదండి, ఇన్యాక్టివ్లోకి వెళ్ళింది. మనం ఇచ్చేటువంటి ఈ ట్రీట్మెంట్ ద్వారా మన శరీరంలో సహజంగా రావాల్సినటువంటి ఇన్సులిన్ ఆగిపోయింది, అందువల్లనే డయాబెటీస్ వచ్చింది. దాన్ని ఏం చేస్తున్నాం అంటే పూర్తిగా ఆగిపోలేదు, ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేస్తుంది, కానీ మనకు కావాల్సినటువంటి ఇన్సులిన్ రిలీజ్ చేయట్లేదు. అందుకే షుగర్ లెవెల్స్ మిగిలిపోయి డయాబెటీస్ అన్ అంటాం మనం. దాన్ని ఏం చేస్తున్నామంటే ప్యాంక్రియాటిక్ గ్లాండ్ని, క్లోమగ్రంథిని, తెలుగులో క్లోమగ్రంథి అంటాం, దాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. యాక్టివేట్ చేయడం వలన ఏమవుతుందంటే అది మూలబడ్డటువంటి ఆ గ్రంథి, ఆ గ్లాండ్ మంచిగా యాక్టివేట్ అయిపోయి ఆరోగ్యకరంగా వచ్చి అందులో ఉన్నటువంటి బీటా సెల్స్, క్లోమ గ్రంథిలో ఉన్నటువంటి బీటా సెల్స్ ఏంటంటే మనకి తీసుకున్నటువంటి ఆహారం ద్వారా ఎంతైతే గ్లూకోజ్ రిలీజ్ అవుతుందో అంత ఇన్సులిన్ రిలీజ్ అవుతుందండి. అప్పుడు మనం ఏమి తిన్నా కానీ డయాబెటీస్ అయిపోయిన తర్వాత మంచిగా అన్నీ తినొచ్చండి. స్వీట్స్ తినొచ్చు, మామిడి పళ్ళు తినొచ్చు, అన్నీ తినొచ్చు. ఎటువంటి ట్యాబ్లెట్లు వేసుకునే అవసరమే లేదు. ఎందుకంటే మనం ప్యాంక్రియాటిక్ గ్లాండ్ని బతికించాం, అది మంచిగా ఇన్సులిన్ని రిలీజ్ చేస్తుంది. అందుకని చెప్పేసి మనం డయాబెటీస్ తగ్గించుకొని మంచిగా మన రెగ్యులర్ ఆహారాన్ని తినొచ్చండి, మళ్ళీ రాకుండా కూడా చేస్తాం. ఈ విధంగా మనం డయాబెటీస్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మన మెగాలైఫ్ నేచర్ క్యూర్ ఆక్యుపంక్చర్ క్లినిక్లో వందకి వంద శాతం డయాబెటీస్ని తగ్గిస్తున్నామండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరన్నా కానీ ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. మీకు వందకి వంద శాతం మధుమేహ సమస్యని తగ్గిస్తామండి. అందరూ ఆరోగ్యకరంగా ఉండాలని డాక్టర్ వెంకట్ జాజుల.